సంస్థాన్ నారాయణపూర్ మండల కేంద్రంలో శ్రీ వెంకటేశ్వర బెంగళూరు బేకరీ మరియు స్వీట్స్ నూతన ప్రారంభోత్సవం ఎంపీపీ గుత్తా ఉమా ప్రేమ్ చందర్ రెడ్డి మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉప్పల్ లింగస్వామి ప్రారంభించారు. స్వీట్ హౌస్ యజమాని బసవరాజు మోహన కుమారి సదానంద్ నాతి సైదులు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ కొండ్రెడ్డి నరసింహ, బాలు నాయక్, ఉప్పల వెంకటేష్, గునుగంటి రాజు, జలంధర్ నాయక్, సింగం కృష్ణ, అబ్బనగోని వంశీ తదితరులు పాల్గొన్నారు.
అన్న కొంచెం బ్యాక్ రా. అన్న ఒకసారి ఇటు సైడ్ అన్న, ఒకసారి ముందు అన్న, కొంచెం బ్యాక్ రావా అన్న. ఇటు సైడ్ ఒకసారి అందరూ అన్న చేయి.